Hi viewers, hello, welcome to our channel Dhanas Vlogs Telugu two and subscribe my channel, like, share, don't forget comment. రేపే మంగళవారం, అలానే rathasapthami కనుక రేపు intlo మర్చిపోయి కూడా ఈ కూరను వండకూడదు, తినకూడదు. కాదని మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా సరే ఖచ్చితంగా పరిష్కారం లభిస్తుంది. జై దుర్గా భవానీ జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, వివాహం ఆలస్యం కావటం, సంతానలేమి, వ్యాపారాభివృద్ధి, రియల్ ఎస్టేట్, కోర్టు సమస్యలు, రాజకీయం, విదేశీ ప్రయాణం, భార్యాభర్తల మధ్య అనుమానాలు రావటం, ప్రేమించిన వారు దూరం కావటం, నమ్మిన వారు మోసం చేయటం, మనశ్శాంతి లేకపోవటం, ధనం నిలకడగా లేకపోవటం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు, మానసిక సమస్యలు మరియు ఎటువంటి సమస్యలకై అయినా సరే పరిష్కార మార్గం కనబడును. ఎటువంటి సమస్యలైనా ఇరవై ఒక్క రోజుల్లో పరిష్కార మార్గం చూపబడును. ఇక ఈ గురువు గారిని నమ్మకంతో ఒక్కసారి మీరు కాంటాక్ట్ అవుతే సరిపోతుంది. ఫోన్ ఆన్లైన్లో ఆన్లైన్లోనే జ్యోతిష్యం చెప్పబడును. వీరి సెల్ నంబర్ వచ్చి double nine double six four eight nine eight five four. నమ్మకంతో గురువు గారిని సంప్రదించండి. మీకున్న సమస్యలను తొలగించుకోండి. వండినా తిన్నా ఏడు జన్మల దరిద్రాలు పట్టి పీడిస్తాయి అని శాస్త్రం చెబుతుంది. Repu mangalavaram, అలానే rathasapthami చాలా మంచి రోజు. rathasapthami అంటే మనకు వంద సూర్యగ్రహణాలతో సమానమైనటువంటి రోజు. కనుక ఈ rathasapthami రోజున చేసేటటువంటి కొన్ని రకాల పరిహారాలు పూర్తి మన జాతకాన్ని మారుస్తాయి, మన దరిద్రాన్ని తొలగిస్తాయి. rathasapthami అనేది చాలా పవిత్రమైనటువంటిది. rathasapthami రోజున చేసే పూజలు పరిహారాల వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం అనేది లభిస్తుంది. rathasapthami అనేది చాలా అంటే చాలా పవిత్రమైనటువంటి రోజు. rathasapthami రోజున చేసే ప్రతి పూజ ఎంతో మంచి ఫలితాన్ని ఇస్తుంది. అయితే ఈ యొక్క rathasapthami రోజున మనం intlo e kura vandina thinna గండాలు thappavu అని శాస్త్రం చెబుతుంది. ఏడు జన్మల పాపాలు దరిద్రాలు పట్టి పీడిస్తాయి అని శాస్త్రవచనం. rathasapthami అనేది సామాన్యమైనది కాదు. rathasapthami అంటే సూర్య భగవానుడికి అత్యంత ప్రీతికరమైనటువంటి రోజు. సూర్య భగవానుడు ఈ సృష్టికి వెలుగుని ఇస్తూ ఉంటారు. సృష్టిలో ఇంత కాంతివంతంగా వెలుతురులో ఉన్నాము అంటే దానికి ప్రధాన కారణం సూర్య భగవానుడు. అయితే సూర్య భగవానుడి అనుగ్రహం అనేది కలిగితే గనక మనకు ఎలాంటి దోషాలు ఉన్నా తొలగిపోతాయి. అది విద్య, ఉద్యోగ, వ్యాపారమైనా, ఇంకా దాంపత్య జీవితంలో కష్టాలు అయినా, ఆర్థిక సమస్యలు అయినా, ఇలా ప్రతి ఒక్క సమస్య కూడా తొలగిపోతుంది. ప్రతి సమస్య కూడా తొలగిపోయి మనకు అదృష్టం అనేది కలిసి వస్తుంది. ఆర్థికంగా మనం అంటే బాగుపడతామని చెప్పుకోవచ్చు. ఆర్థిక లాభాలు అనేవి ఎక్కువగా వస్తూ ఉంటాయి. అయితే ఈ యొక్క శక్తివంతమైనటువంటి రోజున మర్చిపోకుండా కొన్ని నియమాలు పాటించాలి, అలానే కొన్ని పరిహారాలు చేయాలి. ఈ rathasapthami రోజున ఎలాంటి నియమాలు పాటించాలి, ఎలాంటి పరిహారాలు చేయాలి, సూర్య భగవానుణ్ణి ఎలా పూజించాలి, పూజా విధానం ఏమిటి అనేటటువంటి పూర్తి అంశాలను ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. rathasapthami రోజున ప్రతి ఒక్కరూ కూడా ఉదయాన్నే నిద్ర లేవాలి. సూర్యుడు ఉదయించక ముందు, సూర్యకిరణాలు నేలను తాకక ముందే నిద్రలేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసుకోవాలి. అయితే సాధారణంగా వచ్చే రథసప్తమిల కన్నా కూడా శుక్లపక్షంలో వచ్చేటటువంటి మాఘమాసంలో శుక్లపక్షంలో వచ్చేటటువంటి సప్తమి తిథిని rathasapthami అంటాము. ఈరోజు సూర్యుడు సృష్టికి వెలుగుని ఇచ్చినట్టుగా శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి. కనుక ఈ రోజున మర్చిపోకుండా ఈ శక్తివంతమైనటువంటి రోజున ప్రతి ఒక్కరూ కూడా ఈ చిన్న పరిహారాన్ని చేసిన లేదా ఈ నియమాన్ని పాటించిన దరిద్రం పూర్తిగా తొలగిపోతుంది. ఇక rathasapthami రోజున సూర్య భగవానుని అనుగ్రహం అనేది పొందితే గనక మనకు జీవితంలో అసలు ఏ కష్టాలు కూడా ఉండవు అని చెప్పుకోవచ్చు. కటిక దరిద్రులు కూడా ధనవంతులుగా మారుతారు. ఇక మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా ఖచ్చితంగా తొలగిపోతాయి. ఆర్థిక సమస్యలు అయినా, అనారోగ్య సమస్యలు అయినా, కుటుంబ సమస్యలు అయినా ప్రతి సమస్యకి కూడా పరిష్కారం లభించాలి అంటే సూర్య భగవానుని యొక్క అనుగ్రహం అనేది తప్పకుండా ఉండాలి. సూర్య భగవానుని అనుగ్రహం అనేది ఉంది అంటే మనకు జీవితంలో అదృష్టం తప్పకుండా కలుగుతుంది. అలానే ఎలాంటి గ్రహాల దోషాలు అయినా సరే తొలగిపోతాయి. సూర్య భగవానుడు అత్యంత శక్తివంతమైనటువంటి వారు. అయితే సూర్య భగవానుని అనుగ్రహం పొందినటువంటి వారు ఖచ్చితంగా ధనవంతులుగా మారుతారు. సూర్యుని యొక్క అనుగ్రహం ఉండాలి అని ప్రతి ఒక్కరూ వేడుకుంటారు. సూర్యుని యొక్క అనుగ్రహాన్ని పొందాలి అంటే rathasapthami అనేది చాలా పవిత్రమైనటువంటి రోజు. ఈ rathasapthami రోజున తప్పకుండా ప్రతి ఒక్కరూ కూడా ఇలాంటి నియమాలు పాటించాలి. అంటే ఉదయాన్నే లేవటం కానీ, ఇల్లు వాకిలి శుభ్రం చేయటం, intlo ధూపం వేయటం, వాకిట్లో మంచిగా ముగ్గులు పెట్టటం, గుమ్మానికి తోరణాలు కట్టటం. ముఖ్యంగా సూర్య భగవానుడికి ఎంతో ప్రీతికరమైనటువంటి చిక్కుడు ఆకులు అంటే సూర్య భగవానుడికి చాలా ప్రీతికరం. అలానే చిక్కుడు కాయలు అన్నా సూర్య భగవానుడికి చాలా ప్రీతికరం. కనుక rathasapthami రోజున చిక్కుడు కాయలతో రథాన్ని తయారు చేసి ఆ రథానికి పసుపు కుంకుమను పెట్టి ఆ రథం దగ్గర చిక్కుడు ఆకులలో నైవేద్యాన్ని నివేదించాలి.
ఇలా చేసి మనం సూర్య భగవానుని యొక్క నామస్మరణ చేయాలి. అంటే ఓం ఆదిత్యాయ నమః అని కానీ, ఓం సూర్యదేవాయ నమః అని కానీ ఇలా మనం సూర్య భగవానుణ్ణి తలుచుకోవాలి. ఇలా చేస్తే మనకు ఎలాంటి సమస్యలు ఉన్నా తొలగిపోతాయి. ముఖ్యంగా పూజ మొత్తం కూడా ఆరు బయట సూర్యకిరణాలు తాకే విధంగా మాత్రమే పూజను చేసుకోవాలి. ఇలా ఆరు బయట సూర్యకిరణాలు తాకే విధంగా తాకే దగ్గర పూర్తి పూజను చేసుకోవాలి. అంటే సూర్యకిరణాలు ఎక్కడైతే ఎక్కువగా పడుతూ ఉన్నాయో అక్కడ చిక్కుడు కాయల రథాన్ని చేసి తరువాత అక్కడ చిక్కుడు ఆకులను పెట్టి అక్కడ నైవేద్యాన్ని పెట్టి సూర్య భగవానుని యొక్క ఫోటోని కూడా పెట్టి సూర్యదేవుని యొక్క అంటే ఆదిత్య హృదయాన్ని కానీ ఆదిత్య మంత్రాన్ని కానీ జపించాలి. ఇలా చేస్తే కటిక దరిద్రులు కూడా ధనవంతులుగా మారుతారు. కష్టాలు పూర్తిగా తొలగిపోతాయి. అదృష్టం అనేది మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది అని చెప్పుకోవచ్చు. ఇక రేపు ఎరుపు రంగు వస్త్రాలను ధరించాలి. అంటే స్త్రీలు ఎవరైతే ఉన్నారో ఎరుపు లేదా ఆకు రంగులో ఉండేటటువంటి వస్త్రాలను ధరించాలి. ఇవి అంటే సూర్యుడికి చాలా ఇష్టం. అంటే సూర్య భగవానుడు ఎర్రగా ఉంటాడు కనుక ఎర్రటి వస్త్రాలను ధరించటం వల్ల సానుకూల శక్తి అనేది మన జాతకం పైన పడుతుంది. దీనికంటే ముఖ్యంగా కూడా మనం rathasapthami రోజున స్నానం చేసే సమయంలో ఒక ప్రత్యేకమైనటువంటి విధి విధానాన్ని పాటించాలి. అది ఏమిటి అంటే ఏడు జిల్లేడు ఆకులను తీసుకొని రెండు జిల్లేడు ఆకులను తలపైన, రెండు జిల్లేడు ఆకులను భుజం పైన, ఇంకో రెండు జిల్లేడు ఆకులను ఇంకొక భుజం పైన పెట్టుకొని ఆ ఆ జిల్లేడు ఆకులపైన రేగి పళ్ళను పెట్టుకొని తలస్నానం చేయాలి. ఇలా మర్చిపోకుండా ఇలా చేస్తే గనక ఖచ్చితంగా దరిద్రం తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుంది. ఆర్థికంగా జీవితంలో ఉన్నతమైనటువంటి స్థాయికి ఎదుగుతాము, ఉన్నతమైనటువంటి స్థాయిలో ఉంటాము కూడా. ఘోరమైనటువంటి దృష్టి దోషాలు సైతం తొలగిపోతాయి. అలానే మనల్ని ఆవహించినటువంటి చెడు శక్తులు, నరదృష్టి, నరఘోష సైతం తొలగిపోతుంది. ఘోరమైనటువంటి దృష్టి దోషాలు సైతం తొలగిపోతాయి. జీవితంలో అనుకున్నవి అన్నీ కూడా అయి తీరుతాయి, పూర్తవుతాయి. విద్య, ఉద్యోగ, వ్యాపార పరంగా ఉన్నటువంటి సమస్యలు కూడా తొలగిపోతాయి. వ్యాపారంలో కూడా లాభాలు అనేవి వస్తాయని చెప్పుకోవచ్చు. అంతేకాదు మనకు నష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. కష్టాల నుండి కూడా విముక్తి అనేది లభిస్తుంది. కనుక ఈ శక్తివంతమైనటువంటి రోజున మర్చిపోకుండా ఈ నియమాలను పాటించండి. ఈ rathasapthami రోజున మరి intlo ఏ కూరను వండకూడదు, ఏ కూరను తినకూడదు, ఏ కూరను వండటం తినటం వల్ల కష్టాలు వస్తాయి అంటే మాంసాహారం పొరపాటున కూడా తినకూడదు. మాంసాహారాన్ని కానీ తింటే మనకు ఏడు జన్మల దరిద్రాలు పట్టి పీడిస్తాయి. ఏడు జన్మల దరిద్ర బాధలు అనేవి మనల్ని పట్టి పీడించడంతో పాటు కష్టాలు అనేవి వచ్చి పడతాయి.
ఘోరమైనటువంటి దృష్టి దోషాలు సైతం తొలగిపోతాయి. intlo మాంసాహారాన్ని vandina thinna kastalu thappavu. కనుక rathasapthami రోజున మాంసాహారాన్ని వండకూడదు, తినకూడదు. కాదని vandina thinna దరిద్రాలు పట్టి పీడిస్తాయి. దుష్టశక్తుల ప్రభావం అధికమవుతూ ఉంటుంది. దృష్టి దోషాలు కూడా పెరిగిపోతాయి. మన చుట్టూ ఉండేటటువంటి రకరకాల సమస్యలు ఇంకా ఎక్కువవుతూ ఉంటాయి. ముఖ్యంగా ఆర్థికంగా కూడా మనకు అనేక రకాల సమస్యలు వస్తాయి. ఆర్థికంగా కూడా మనం జీవితంలో పైకి ఎదగలేకపోతూ ఉంటాము. కనుక ఈ శక్తివంతమైనటువంటి రోజున intlo మాంసాహారాన్ని వండకూడదు, అలానే తినకూడదు కూడా. మాంసాహారాన్ని ఇక వండినా తిన్నా ఖచ్చితంగా దరిద్రాలు పట్టి పీడిస్తాయి. అదేవిధంగా మరి ఈ యొక్క rathasapthami రోజున ఏ కూరను వండాలి అంటే intlo ఏదైనా వండవచ్చు, కానీ నాన్ వెజ్ అంటే మాంసాహారాన్ని తప్ప మిగతా ఏదైనా వండవచ్చు. తెలుసుకున్నారు కదా, Repu mangalavaram రోజ రోజున rathasapthami రోజున intlo ఏ కూరను వండకూడదు, తినకూడదు అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.